ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
రష్యా-ఉక్రెయిన్ యుద్ధం ముగింపు దిశగా అమెరికా తన ప్రయత్నాలు ముమ్మరం చేసింది. ఈ సంఘర్షణకు ముగింపు పలికే దిశగా పురోగతి సాధించినట్లు వైట్ హౌస్లో జరిగిన విలేకరుల సమావేశంలో ట్రంప్ తెలిపారు. రష్యా అధ్యక్షుడు పుతిన్, ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ మధ్య వైరం వల్ల తమ ప్రయత్నాలను కష్టతరం చేసిందన్నారు. అయినప్పటికీ సమస్య పరిష్కారానికి చేరువయ్యామన్నారు. తీవ్రమైన శీతాకాల పరిస్థితుల కారణంగా కీవ్, ఇతర నగరాల్లోని ఇంధన వనరులపై దాడులు తాత్కాలికంగా ఆపేయాలని కోరగా అందుకు పుతిన్ అంగీకరించినట్లు చెప్పారు. నాలుగేళ్లుగా సాగుతున్న యుద్ధాన్ని ముగించే విషయమై శాంతి చర్చలకు రావాలని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఆహ్వానించినట్లు పుతిన్ సహాయకుడు తెలిపారు. జెలెన్స్కీ తమ ఆహ్వానాన్ని అంగీకరిస్తే ఆయనకు స్వాగతం పలికేందుకు సిద్ధంగా ఉన్నామని ఆయన చెప్పారు.